ఉంది. చాలామందితోటి ఏంటంటే ఈ గొడవలు ఉన్నాయి. ఆ గొడవల్ని దృష్టిలో పెట్టుకొని ఈ ముగ్గురు వ్యక్తులు చేసినారని చెప్పేసి మాకు అంటే ఈ కంప్లైంట్ వచ్చింది. దాంట్లో కూడా మేము పూర్తి స్థాయి విచారణ చేసి దీంట్లో చేస్తాము. ప్రస్తుతం అయితే శవాన్ని పోస్ట్ మార్టంకి పంపించడం జరిగింది. సీను అక్కడ ఆధారాలను అవన్నీ పరిశీలించిన తర్వాత రాళ్లతో మోది అతన్ని మృతుడిని అంటే తల మీద బలమైన గాయాలు చేయడం ద్వారా అతను చనిపోవడం జరిగింది. సో దీంట్లో ఇంకా వీరి వెనుక ఇంకెవరన్నా ఉన్నారా, తర్వాత ఇంకా పూర్తి హత్యకు సంబంధించిన అసలైన కారణాలు ఏమున్నాయని చెప్పేసి పూర్తి విచారణలు అవి చేయడం జరుగుతుంది. ఆ పనిలో మేమంతా ఉన్నాము. దీనికి మిగతా వివరాలు ఏమైనా ఉంటే తర్వాత కూడా మీకు షేర్ చేయడం జరుగుతుంది. Thank you.
Vizianagaram జిల్లా చీపురుపల్లి నియోజకవర్గం గుర్ల మండల కేంద్రం జంబూ గ్రామంలో దేవీ నిమజ్జనం సందర్భంగా శనివారం అర్ధరాత్రి జరిగిన ఘటనపై 100 మందిపై కేసులు నమోదు చేసినట్లు డీఎస్పీ రాఘవులు తెలిపారు. హోంగార్డుపై దాడి చేసిన ఘటనలో 50 మందిపైన కేసు నమోదు చేసి 20 మందిని అరెస్టు చేశామని, మిగిలిన వారిని అరెస్టు చేయడానికి వెళ్లినప్పుడు పోలీసులపై రాళ్లు రువ్వడంతో మరో 50 మందిపై కేసులు నమోదు చేసినట్లు మీడియా సమావేశంలో పెట్టి వెల్లడించారు.
పడింది. వీళ్ళకి చెప్తే వాళ్ళు వెళ్ళమనండి, వాళ్ళకి చెప్తే వీళ్ళు వెళ్ళమని చెప్పేసి రెండు గ్రూపుల వాళ్ళు వాదించడం జరిగింది. దానికి ఎస్ఐ గారు, లోకేశ్వర ఎస్ఐ గారు ఆ రోజు ఒక గ్రూపుకి చెప్పేసి మీరు వాళ్ళు కన్విన్స్ చేసి వెళ్ళమని చెప్తే వాళ్ళు ముందుగా నిమజ్జనం కోసం అమ్మవారి విగ్రహాన్ని తీసుకుని ఊరేగింపుగా బయలుదేరి వెళ్లారు. కానీ రెండో గ్రూప్ వాళ్ళు ఎంతకీ రాకపోవడంతో వాళ్ళు చుట్టూ తిరిగి మళ్ళీ మొదలుపెట్టిన స్థానానికి తిరిగి చేరుకున్నారు. దీంతో రెండు వర్గాల మధ్య అక్కడ కొంచెం తోపులాట్ల ఘర్షణ జరిగింది. ఆ ఘర్షణ నివారించే ఉద్దేశంతో ఆ ఎస్ఐ గారు అండ్ పోలీస్ పార్టీ అక్కడ ఆ గుంపును చెదగొట్టాలనే ఉద్దేశంతో స్వల్పంగా లాఠీ చార్జీ కూడా చేయడం జరిగింది. ఆ క్రమంలో అక్కడున్న మా ఒక హోంగార్డ్ని అక్కడ ఒక వర్గం వాళ్ళు తీసుకుని వెళ్ళిపోయి వాళ్ళని చంపాలనే ఉద్దేశంతో తీవ్రంగా వాళ్ళు కొట్టడం జరిగింది. వాళ్ళు హాస్పిటల్లో జాయిన్ చేశారు. ఆ విషయం తెలుసుకున్న, ఈ ఇన్సిడెంట్ విషయం తెలుసుకున్న చీపురుపల్లి సిఐ శంకర్రావు గారు వచ్చి ఆ ఫోర్స్ వచ్చి రెండు వర్గాల్ని కొంచెం చెదురుమదురు చేసి ఆ విగ్రహాలు కరెక్ట్ గా నిమజ్జనం చేసే విధంగా వాళ్ళు ప్రవర్తించారు అక్కడ. దాంతో అది అయిపోయింది. అయితే పోలీసుల మీద తిరుగుబాటు చేసి ఆ పోలీసుల మీద చెప్పులు, వాటర్ బాటిళ్ళు, లేకపోతే బంకమన్ను ఇలాంటి విసరడం వల్ల అదేవిధంగా హోంగార్డుకి కూడాను తీవ్రంగా గాయాలు అవడం వల్ల వాళ్ళ మీద కేసు కట్టడం జరిగింది. ఆ కేసు కట్టడంలో ఆ కేసులో ఉన్న ముద్దాయిలను అరెస్ట్ చేసే నిమిత్తం నిన్న రాత్రి అంటే 5వ తేదీ రాత్రి ఆ శంకర్రావు సిఐ గారు, ఎస్ఐలు, సిబ్బంది వాళ్ళని అరెస్ట్ చేసే ఉద్దేశంతో ఆ విలేజ్కి వెళ్లారు. ఆ విలేజ్కి వెళ్తే ఆ విలేజ్ లో ఉన్న ఒక గ్రూప్ వాళ్ళు పోలీసుల మీద రాళ్లతోని, ఆ చెప్పులతోని, మిగతా దీంతో కర్రతోని దాడి చేశారు. దాడి చేయడం వల్ల పోలీస్ జీపు ధ్వంసం అయింది. సిఐ గారికి అలాగే చీపురుపల్లి ఎస్ఐ దామోదర్ రావుకి.
మరిన్ని డీటెయిల్స్ మళ్ళీ కలుద్దాం. Keep watching A1TV Telugu news.
Welcome to A1TV Telugu news. Chittoor జిల్లా పుంగనూరులో ఎన్టీఆర్ సర్కిల్ వద్ద ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వీట్స్ బేకరీలో కాలం చెల్లిన కేకుల విక్రయాలు చేస్తున్నారు. చిన్నారి పుట్టినరోజు సందర్భంగా చాక్లెట్ కేక్ ఆర్డర్ చేశాడు తండ్రి కార్తిక్ రెడ్డి. దీంతో కేక్లో దుర్వాసనను గమనించి బేకరీ యాజమానిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. చిన్నారి తల్లిదండ్రులు ఎప్పటికప్పుడు ఫుడ్ సేఫ్టీ అధికారులు తనిఖీలు నిర్వహిస్తే ఇలాంటి ఘటనలు జరగవంటున్నారు స్థానికులు.
Chocolate flavour 2 kilo cake తీసుకున్నామండి. 920 rupees, 950 rupees charge చేశారు. బిల్లుకి GST కూడా ఇవ్వలేదు. ఇంకొకటి ఏంటంటే ఇది మొత్తం బూజు పట్టిపోయింది. More than 20 days or 30 days before prepare చేసిన కేక్.